నారాయణ.
తాత
అదేమిటి మనవడా, లోకమంతా ముందుకు సాగుతూ ఉంటే నీవు వెనక్కు పెడుతున్నావు? తాత దగ్గర దాపరికం ఎందుకు చెప్పు. మనవడా, మన తత్వం నీకు తెలుసుగా. ఈ చెవిని పడ్డ మాట ఈ చెవి నుంచి విడిచిపెడతాను. పైగా ఆజన్మ బ్రహ్మచారిని, ఆశలకు అసూయలకు తావే లేదు. నిస్సంకోచంగా చెప్పు.
తాత చెప్పమంటావా? ఇంతకు ముందు ఒక అపూర్వ సుందరి ఆ శివాలయంలో శివ సంకీర్తనం చేస్తోంది తాత.
శివాలయంలో శివ సంకీర్తనం, ఒకానొక అపూర్వ సుందరి. మనవడా మనవడా, ఎంత వెర్రివాడవు మనవడా. పార్వతిని మించిన అపూర్వ సుందరి ఈ ప్రపంచంలోనే లేదు.
ఓ, అయితే ఆమె పార్వతి. తాత, తాము త్రికాల వేదులు, ఆమె నివాసస్థానం ఎక్కడో కనిపెట్టలేరా?
కనిపెట్టేదేమిటి మనవడా, నిన్ను అక్కడికే తీసుకువెళ్తాను.
తాత,
స్వర్గం, అమరావతి, ఇంద్రసభ ఆ లోకంలో లేదు.
మరి
భూలోకం, అంగ, వంగ, కళింగ, కాశ్మీర, కాంభోజ,
అయితే ఎక్కడుంది తాత?
తల, వితల, తలాతల, రసాతల, పాతాళ, పాతాళ. కథ అడ్డం తిరిగింది మనవడా.
ఏ ఎక్కడా లేదా?
ఎక్కడా లేకేమవుతుంది, ఉంది.
ఎక్కడా తాత? ఆ పార్వతి నివాసం ఏదో త్వరగా చెప్పు.
అదుగో మళ్ళీ మొదటికే వస్తున్నావు. ఆ పార్వతి వివరాలు మాత్రం నన్ను అడగకు. పాతాళంలో పరమవైష్ణవుడైన మయాసురుని మందిరంలో ఒక అతిలోక సుందరి ఉంది. ఆమె తన కూతురేనని, ఆమె పేరు మండోదరి అని మయాసురుడు అంటాడు. ఇంతకు ముందు నీవు శివాలయంలో చూచింది ఆ అతిలోక సుందరి, సందేహం లేదు. కానీ నీ మనోహారిని శ్రీ వైష్ణవ మందిరంలో ఉన్న సన్నివేశం గమనిస్తే గమనిస్తే గమనిస్తే.
ఓ, అయితే శంకరుడు నన్ను వంచించి పార్వతిని అక్కడ దాచాడు అంటారు.
కానీ నీవంటూ నాకంటగడతావేం మనవడా?
తాత, మీరు అవునంటారా?
ఎలా అంటాను? నేను పది మందికి కావలసిన వాణ్ణి. సందర్భాలు సమాలోచిస్తే సందేహాలు కలిగే మాట వాస్తవమే. అయినా నాకెందుకు వచ్చిన నిష్ఠూరం?
ఆ భారం నా మీద వదిలేయండి తాత. తాత, ఇదిగో మీరు ఎక్కడికి రమ్మన్నా వస్తాను, ఏం చేయమన్నా చేస్తాను. కానీ మీరు నాతో మాత్రం పాతాళానికి తప్పక దయచేయాలి.
నీవింతగా బ్రతిమాలుతుంటే నేను కాదనగలనా మనవడా? వెయ్యి అబద్ధాలాడైనా ఒక్క కళ్యాణం చేయమన్నారు. పద. నారాయణ నారాయణ.